Hi friends, welcome to our channel Telugu Muchata. Mega hero Varun Tej పెళ్లి చేసుకుని కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. హీరోయిన్ లావణ్య త్రిపాఠి అలాగే వరుణ్ తేజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరి వివాహం గతేడాది అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. అయితే పెళ్లి తర్వాత మెగా కోడలు మెగా కుటుంబ సభ్యులు అందరితోటి కలిసిపోయి ఎంతో సరదాగా గడుపుతున్నారు. అయితే పెళ్లి తర్వాత వరుణ్ తో గడిపిన క్యూట్ పిక్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక తెలుగులో అందాల రాక్షసి సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు లావణ్య త్రిపాఠి. ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలో నటించి తెలుగు ప్రేక్షకులను మెప్పించారు. అయితే తాజాగా వరుణ్ తేజ్ గాండీవధారి అర్జున సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం మాత్కా అనే సినిమాలో నటిస్తున్నారు. ఇక ఈ సినిమా ఈ ఏడాదిలో విడుదలకు సిద్ధంగా ఉంది. అయితే ఇదిలా ఉంటే Lavanya Tripathi Mister Perfect web series తో తెలుగు ప్రేక్షకులను మెప్పించారు. ఇక వరుణ్ తేజ్ కూడా ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉన్నారు. అయితే వీరిద్దరి ఫోటో చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.